నాగార్జున రెండో కుమారుడు అక్కినేని నాగచైతన్య తమ్ముడు హీరో అక్కినేని అఖిల్ తన ప్రియురాలు జైనబ్ రవ్జీని వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. జూబ్లీహిల్స్లోని నాగార్జున ఇంట్లో జూన్ ఆరు తెల్లవారుజామున మూడు గంటలకు వీరి వివాహం జరిగింది. అఖిల్ పెళ్లికి పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అఖిల్ జైనబ్ల పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నాగార్జున సైతం తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా నవదంపతుల ఫోటోలు షేర్ చేశారు. ఈ క్రమంలో ఈ పెళ్లికి సమంత కూడా వచ్చిందన్న వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత కూడా అఖిల్ సమంత మధ్య మంచి స్నేహబంధం నడిచింది. ముఖ్యంగా సమంత ప్రతి పుట్టినరోజుకు అఖిల్ విష్ చేయగా, సమంత కూడా అఖిల్ ప్రతి పుట్టినరోజుకు విష్ చేస్తూ ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా ఒకరి పోస్టులను ఒకరు లైక్లు చేయడం మనం చూడవచ్చు. ఈ క్రమంలో అఖిల్తో ఉన్న సత్సంబంధం వల్ల సమంత అఖిల్ పెళ్లికి వచ్చింది అంటూ సమంత ఒక కార్ పార్కింగ్ ఏరియాలో నడుస్తున్న వీడియో గత రెండు రోజులుగా వైరల్ అవుతోంది. అయితే అసలు ఆ వీడియో అఖిల్ పెళ్లికి సంబంధించింది కాదట. సమంత సాధారణంగా బయట వెళ్తుంటే ఆ వీడియోని అఖిల్ పెళ్లికి వెళ్తున్నట్లు షేర్ చేస్తూ చాలా సోషల్ మీడియా పేజీలు పోస్ట్ చేశాయి అంటూ సమంత సన్నిహితులు క్లారిటీ ఇచ్చారు.